సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేరలో ఎల్లి లింగ ఆశ్రమంలో ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లి లక్ష్మి కుమారులు మల్లారెడ్డి, సంగారెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న అర్చకులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
గుణదాయిని దైవీ గుణదాయిని హరిరసికా సజని ఓం జయ భగవద్గీతే. త్యాగ శిఖావని హరిముఖ కీ వాణి సకల శాస్త్ర కీ స్వామిని సకల శాస్త్ర కీ స్వామిని శృతియోं की రాణి ఓం జయ భగవద్గీతే.
గణములెల్ల వాలెర్లను ప్రణమిల్లుచున్నారు.
తస్మాచ్చ తే
నరసింహ దగ్గర.
మహాత్మన్ గరీయసే బ్రాహ్మణో అప్యాదికర్త్రే అనంత దేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్ తత్పరం యత్.
ఓ మహాత్మా, నీవు సర్వ
వికాసిని విద్యా బ్రహ్మ పరా ఓం జయ భగవద్గీతే. నిశ్చల భక్తి విదాయి నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయి శరణ రహస్య ప్రదాయి సభ విధి సుఖకారి ఓం జయ భగవద్గీతే. రాగద్వేష విదారిణి కారిణి మోద సదా భవ భయహారిణి తారిణి భవ భయహారిణి తారిణి.
సగద్గదం భీత భీత ప్రణమ్య.
సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ కృష్ణ పరమాత్మ యొక్క ఈ మాటలను విని అర్జునుడు వణుకుచూ చేతులు జోడించి నమస్కరించెను. మరలా మిక్కిలి భయముతో ప్రణమిల్లి గద్గద స్వరముతో తడబడుచు శ్రీకృష్ణుని స్తుతింపసాగెను.
అర్జున ఉవాచ. స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్యనురజ్యతే చ. రక్షాంసి భీతాని దిశో ద్రవంతే.
నీ నామ గుణ ప్రభావములను కీర్తించుచు జగత్తు హర్షాతిరేకముతో అనురాగముతో ఉప్పొంగిపోవుచున్నది.
నేను రాకున్నా సరే నాకు రావాలి.
ఇది పోతే స్పీడ్ ఇచ్చేయరా.
నువ్వు ఎంత దర్వాజా?
ఏం మాట్లాడే మరి?